హలో అండి, ఇంకా పోచమ్మ బోనాలు ఈ పౌర్ణమి రోజు ఉంటాయని చెప్పాను కదండి. ఇంకా వడ్లమ్మ అయితే వచ్చిందని షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఇంకా అమ్మకు కావాల్సిన బియ్యము, దక్షిణ, ఉల్లిగడ్డలు, అమ్మవారికి కావాల్సినవన్నీ ఇచ్చేసి అయితే ఇంకా ఊరికైతే బయలుదేరామండి. ఇంకా మా పెద్దక్కయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో ఉన్న తమలపాకుల చెట్టు, మందారం పూల చెట్టు, గులాబీల చెట్టు, మారేడు పత్రి ఇవన్నీ ఇదివరకే మీకు చూపించాను. కానీ ఇంకా మళ్ళీ ఒకసారి చూసేయండి. ఇంకా అక్కడి నుంచి అయితే నేరుగా మా నాన్నగారు కొండగట్టు గుట్ట కింద కట్టించిన ఈ కమాన్ వద్దకైతే వచ్చేసామండి. ఇంకా ఇదైతే మా నాన్నగారు 2006 సంవత్సరంలో కట్టించారండి. ఇప్పటికైతే 19 సంవత్సరాలు అవుతుందండి ఈ కమాన్ కట్టి. దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుందండి. ఇంకా తెలియని వారు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని అయితే చెప్తున్నానండి. ఇంకా దానిపైన మా అమ్మ నాన్నల పేర్లు కూడా ఉంటాయండి. పక్కనే బేతాళుని గుడి ఉంటుందండి. కనిపించే ఆ రేకుల షెడ్డు బేతాళుని గుడి అండి. ఇంకా వంటలు చేసుకొని తింటున్నారు. ఇంకా గుట్టపైకి నడిచి వెళ్ళే వాళ్ళైతే ఆ దారి గుండా అయితే వెళ్తున్నారండి. ఇంకా మా నాన్నగారు అయితే ఎంతో ఇష్టం కొద్ది అయితే ఈ కమాన్ కట్టించారండి. ఇంకా మనం పోయినా కానీ జ్ఞాపకాలు అయితే ఎప్పటికీ స్థిరంగా ఉంటాయని కోరికతో అయితే కట్టించారండి. ఇంకా ఉన్నన్ని రోజులు మా నాన్నగారు మేము అందరము కలిసి వచ్చినప్పుడల్లా చెప్పేవారండి. ఇంకా మీరు ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఈ కమాన్ వద్దకు వచ్చి మొక్కుకొని చెప్పుకుంటే నాకు చెప్పుకున్నట్లే అని చెప్పేవారండి. ఇంకా కొబ్బరికాయ అటు కొట్టగానే ఇటైతే కోత అయితే వచ్చిందండి కొబ్బరికాయ తీసుకోవడానికి. ఇంకా మా నాన్నగారు అయితే ఉన్నన్ని రోజులు కొండగట్టు మీద కోతై పుట్టినా మంచిదే కానీ మానవ జన్మ మాత్రం ఎత్తద్దు అని మొక్కేవాడండి. ఎందుకంటే మానవునికి ఉన్న కష్టాలు ఎవ్వరికీ ఉండవు కదండి. ఇంకా మా నాన్నైతే అన్ని రకాల అనుభవాలు ఫేస్ చేశాడండి. ఇంకా ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇక్కడికైతే వచ్చి మొక్కుకోవాలి అని చెప్తుంటే మాకైతే అప్పుడు బాధగా అనిపించేదండి, ఎందుకు నాన్న అలా అంటావు అని. కాకపోతే ఇంకా ఇప్పుడైతే ఇంకా అవే మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటామండి. ఇంకా ఎప్పుడు ఈ వైపున ఏ ఊరు వెళ్ళినా కానీ కమాన్ దగ్గరికి అయితే వచ్చి మొక్కుకుంటూనే ఉంటామండి. ఇంకా ఈ కమాన్ అయితే 25/1/2006 సంవత్సరంలో కట్టించారండి. కమాన్ కట్టిన రోజులు మా నాన్న నాన్ వెజ్ తినకుండా ఇంకా రోజు పనికి వచ్చి ఇంకా వాటర్ పోసేవాడు ఆ కమాన్కి. ఇంకా కమాన్ అయితే ఇలా ఉంటుందండి. వచ్చే దారి అయితే కమాన్ దగ్గర నుండి వచ్చే దారి చూపిస్తున్నాను. ఇంకా నాన్ వెజ్ ఏమి తినకపోయాడండి. ఆ కమాన్ కట్టినన్ని రోజులు కూడా ఒక పొద్దులాగే ఉండి కమాన్ పని అంతా పూర్తి చేసి ఇంకా ఓపెనింగ్ చేసిన తర్వాతే నాన్ వెజ్ అయితే తిన్నాడు.
ఇంకా ఇది ఒక కమాన్ కొత్తగా కట్టారండి. ఇంకా అప్పట్లో అయితే లేదు. ఈ కమాన్ దాటుకొని లోపలికి వెళ్ళాలి. ఇంకా రైట్ వైపుకి వెళ్తే ఘాట్ రోడ్ అయితే ఉంటుందండి. స్ట్రైట్గా వెళ్తే కొండగట్టు గుట్ట కింద అన్నమాట. ఆ కారు వచ్చే వైపు అయితే ఘాట్ రోడ్ అండి. ఇంకా స్ట్రైట్గా వెళ్తే గుట్ట కిందికి ఇంకా వంటలు చేసుకునే వాళ్ళందరూ వెళ్తారండి. ఇంకా కొండగట్టుకు వచ్చిన ప్రతిసారి మా నాన్నతో వచ్చిన జ్ఞాపకాలన్నీ మనసులో మెదులుతూనే ఉంటాయండి. ఇంకా మా తోటకి పక్కనే కాబట్టి ఇంకా సీతారాముల వారి టెంపుల్ అంటే మాకు చాలా ఇష్టం అండి. ఇంకా రామ భక్తురాళ్ళం అనే చెప్పచ్చండి, మా నాన్నైనా మేమైనా. ఇంకా ఇదంతా ఈ బ్రిడ్జి దాటుకొని అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు ఈ బ్రిడ్జి ఇప్పుడు మా తోట పక్క నుండే వస్తుందండి రైల్వే ట్రాక్ అయితే. ఇంకా ఇదైతే ఇక మెయిన్ రోడ్ అండి, కరీంనగర్ నేషనల్ హైవే. కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళైనా రావచ్చు, జగిత్యాల నుండి వచ్చే వాళ్ళైనా రావచ్చు. ఇంకా రోడ్డుకు అటువైపున వంటలు చేసుకొని తినే వాళ్ళందరూ చేసుకుంటారండి. ఇంకా ఇక్కడైతే మారుతి టౌన్షిప్ అని ఇంకా కాసుగంటి నారాయణరావు గారి అవైతే ఇంకా జ్ఞాపకంగా వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా కట్టించారండి. ఇంకా ఇవన్నీ అవేనండి, మారుతి టౌన్షిప్ అని వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద కట్టించారు. మా ఊరు వాళ్ళేనండి, మా నాన్నకి ప్రాణ స్నేహితులే. ఇంకా ఇక్కడ నుంచి అయితే ముందుకు వస్తే ఇదైతే Bommarillu pre wedding show shoot అండి. దీని తర్వాత వచ్చే టెంపుల్కి మా నాన్నతో ఎప్పుడు కలిసి వచ్చేవాళ్ళం అండి, రామన్నపేట గుడి.